హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మీ అందరిపైన షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా మీద నమ్మకంతో భక్తితో కలియుగ దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి తాకి చూడు తల్లి. నేను చెప్పబోయే శుభవార్త ఏంటో తెలుసుకో అమ్మా, నీ మనసు ఎంతో సంతోషపడుతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను, శ్రద్ధగా వినమ్మా. నువ్వు కోరిన కోరిక చాలా న్యాయమైనది, సరైనది. అలాగే నీకు చాలా అవసరమైన కోరికనే కోరుకున్నావు. నువ్వు బా నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఏమాత్రం చూడలేను. అది నాకు ఏమాత్రం సంతోషం కాదు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన బాధ ఈ రోజుతో తొలగిపోతుందమ్మా. త్వరలోనే నువ్వు ఏది అడుగుతున్నావో అది నేను నీకు తప్పకుండా ఇవ్వబోతున్నానమ్మా. కనుక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండమ్మా. శ్రద్ధ సబూరితో ఉన్నవారిని నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. వారి కర్మ ఎంత బలీయమైన ఆపద సమయంలో సాయి తండ్రి తప్పకుండా ఆదుకుంటాడు. అయితే తండ్రి, నిన్ను ఒక విషయంలో జాగ్రత్తగా ఉండమని పదే పదే నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు కోరుకున్నది పొందిన తర్వాత వాటిని కాపాడుకోవడం చాలా ముఖ్యమైన పని. ఇది ఏమైనా కావచ్చు, అది ఉద్యోగమైనా కావచ్చు, నువ్వు కోరుకున్న బంధంతో బలపడటం కావచ్చు, అలాగే మానవ జీవితానికి ఎంతో ముఖ్యమైన ధనమైన కావచ్చు. ఇలా ఏదైనా సరే నువ్వు ఎంతో శ్రమపడి కష్టపడి సంపాదించుకున్న వాడిని జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత కూడా నీ మీదనే ఉంది తల్లి. అమాయకత్వంతో కానీ, తొందరపాటుతో కానీ, అలాగే తెలివి తక్కువతనంతో కానీ అశ్రద్ధగా ఉన్నావు అంటే ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టపడి సంపాదించావో వాటిని పూర్తిగా కోల్పోయి ఉండవలసి వస్తుంది. ఒక్కసారి విలువైన వాటిని కోల్పోయావు అంటే జీవితంలో తిరిగి పొందడం అనేది చాలా కష్టమైన పని తల్లి. కొన్నిసార్లు నువ్వు వాటిని ఇంకా ఎప్పుడు కూడా పొందలేకపోవచ్చు. అందుకోసమే తల్లి, నీ తండ్రిగా నేను ఈ విషయంలో గట్టిగా హెచ్చరిస్తున్నాను.
త్వరలోనే నువ్వు కావాలి అని నా దగ్గర అడిగిన దాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా, సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబా గారు అంటున్నారండి. మన నిత్య జీవితంలో మనం బాబా గారిని ఎన్నో కోరుకుంటాం. కొన్ని విలువైన వాటిని సాయినాథుడు మనకు అనుగ్రహిస్తాడు. అలా అనుగ్రహించిన వాటిని మనం ఎంతో బాధపడి కష్టపడి సంపాదించుకుంటాము. వాటిని నిలబెట్టుకోవడానికి అంతకన్నా శ్రమపడే అనే అనైతే మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. మన సాయినాథుడు చెప్పిన సందేశంలోని పరమార్థం ఏమిటో ఒక చక్కటి కథ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కథను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు బాబాగారు చెప్పే సందేశంలోని పరమార్థం ఏంటో అర్థమవుతుందండి. బాబా మీద నమ్మకంతో కథను జాగ్రత్తగా వినండి. పూర్వం ఒక గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉండేది. ఆ రైతుకి భార్య, ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు ఏ రోజు పని చేస్తే ఆ రోజు ఇల్లు గడుస్తుంది. వారికి ఉన్నదల్లా ఒక చిన్న ఇల్లు, పెరట్లో మామిడి చెట్టు, కొద్దిపాటి పొలం ఉంది. ఆ పొలం కూడా సరిగ్గా పండేది కాదు. పెరట్లో ఉన్న మామిడి చెట్టు పండ్లు అప్పుడప్పుడు కాయడంతో వాటిని అమ్ముకొని సంతోషంగా జీవితం గడిపేవాడు. ఊళ్ళో ఉన్న పెద్ద పెద్ద ధనవంతుల దగ్గర, వాళ్ళ ఇళ్ళ దగ్గర, పొలాల దగ్గర పనిచేస్తూ ఆ రైతు కుటుంబం జీవనం సాగించేవారు. కొన్నాళ్లకు రైతు భార్యకి తీవ్రమైన అనారోగ్యం చేసింది. గ్రామంలోని వైద్యులు రైతు భార్యను పరిశీలించి ఆమెకు ఉన్న అనారోగ్యం పోవాలి అంటే పట్నం తీసుకెళ్ళి పెద్ద ఆసుపత్రికి చూపించాలి అని చెప్తాడు. కటిక పేదవాడైన రైతు రోజు కలవడమే కష్టం కనుక పట్నం తీసుకెళ్లే శక్తి అతనికి లేకపోయింది. అందువల్ల ఆ అనారోగ్య సమస్యలతో భార్య కొద్ది రోజుల్లోనే చనిపోతుంది. అలా భార్య మరణించడంతో రైతు ఎంతగానో బాధపడతాడు. కొన్నాళ్లకు రైతు కూడా భార్య లేదన్న దిగులుతోటి, అనారోగ్య సమస్యలతోటి అతను కూడా చనిపోతాడు. అలా చిన్న వయసులోనే ఆ ముగ్గురు పిల్లలు కూడా తల్లిని తండ్రిని కోల్పోతాడు. కానీ వాళ్ళల్లో వాళ్ళే ధైర్యం చెప్పుకుంటూ తన తండ్రి లాగానే పెరట్లో ఉన్న మామిడి చెట్టు పండ్లు అమ్ముకుంటూ ధనవంతుల ఇళ్లలో పనిచేస్తూ ముగ్గురు కూడా జీవనం సాగిస్తూ ఉంటారు. ఎలా చేసినా కానీ మరి పేదరికం అనేది పోదు. ఒక పూట తింటూ ఒక పూట తినకుండా పస్తులుంటూ అష్ట కష్టాలు పడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ గ్రామానికి ఒక గొప్ప సిద్ధుడు వస్తాడు. సిద్ధుడు హిమాలయ ప్రాంతాల నుంచి దక్షిణ ప్రాంతాల వైపు పుణ్యక్షేత్రాలను సందర్శించాలనే ఉద్దేశంతో కాలినడకతో హిమాలయ ప్రాంతాల నుంచి దక్షిణ ప్రాంతాల వరకు నడిచి వస్తాడు. ఆ సిద్ధుడు హిమాలయాల్లో తపస్సు చేసి అక్కడ ఉన్న గురువులను మెప్పించి వారి ద్వారా గొప్ప గొప్ప మంత్రాలను సిద్ధింప చేసుకుంటాడు. ఎంతో మంచి హృదయంతో ఉంటాడు. ఎవరు ఏది అడిగినా కాదు అని చెప్పడు. ఎవరైనా ప్రేమతో ఆహార పదార్థాలు ఆయనకు అందిస్తే ఆహార పదార్థాలు మాత్రమే తీసుకునేవాడు. ధనం రూపంలో ఏది కూడా తీసుకునేవాడు కాదు. అలా ఆ సిద్ధుడు దక్షిణం వైపు వస్తూ గ్రామాలన్నిటిలోనున్న కష్టాలను తొలగిస్తూ ఎన్నో రకాలైన మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఇలా గొప్ప సాధువు మన గ్రామంలోకి వస్తున్నాడన్న విషయం ఆ ముగ్గురు కొడుకులకి తెలుస్తుంది. అలా ముగ్గురు కూడా ఆ సాధువు ఎప్పుడు వస్తాడు, తమ కష్టాలని చెప్పుకొని సాధువుని ఏదైనా ఉపాయం చెప్పమని, లేదంటే తమకి ఏదైనా సహాయం చేయమని అడగాలని చాలా ఆశతో ముగ్గురు ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఆశలకు ఫలించి ఒకనాడు ఆ సాధువు ఆ గ్రామానికి రానే వస్తాడు. గ్రామానికి వచ్చిన సిద్ధుడి దగ్గరికి రైతు పెద్ద కొడుకు తన పెరట్లో కాసిన కొన్ని మంచి మామిడి పళ్ళను తీసుకొని సాయంత్రానికి ఆ సిద్ధుడి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే ఆ గ్రామంలో వారందరూ కూడా ఆ సిద్ధుడి దగ్గరికి చేరుకుంటారు. సిద్ధుడు వాళ్ళందరికీ కూడా ఎన్నో మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగించుకునేందుకు ఎన్నో మంత్రోపదేశాలు చేస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న రైతు పెద్ద కొడుకు ఎంతగానో సంతోషపడతాడు. వారందరూ వెళ్ళిపోయిన తర్వాత రైతు పెద్ద కొడుకు సిద్ధుడి దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి తను తెచ్చినటువంటి మామిడి పండ్లను సిద్ధుడికి సమర్పిస్తాడు. అప్పుడు సిద్ధుడు ఇలా అంటాడు, నాయనా, నీ భక్తికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీకు మనసులో ఏదో కోరిక ఉన్నట్లుంది. ఆ కోరిక ఏమిటో చెప్పు, నాకు చేతనైతే తప్పకుండా సహాయం చేస్తాను అని ఎంతో చక్కగా మాట్లాడతాడు. సిద్ధుడు మాటలు విన్న రైతు పెద్ద కొడుకు సిద్ధుడితో, అయ్యా, నేను మిమ్మల్ని చూడటం ఎన్నో జన్మల పుణ్యఫలం. నేను ఎన్నో బాధలు పడుతున్నాను, అష్ట కష్టాలు పడుతూ ఉన్నాను. దరిద్రంతో ఈ బాధలు భరించలేకపోతున్నాను. నాకు ఏదైనా సహాయం చేయండి అని సిద్ధుడిని అడుగుతాడు. అప్పుడు సిద్ధుడు, నీకు ఏ విధమైన సహాయం కావాలో చెప్పు అనగానే అప్పుడు రైతు పెద్ద కొడుకు, నాకు ఆవులను పెంచడం అంటే చాలా ఇష్టం. వాటిని ఎలా పెంచాలో, ఎలా అభివృద్ధి చేయాలో నాకు బాగా తెలుసు. కనుక తమ మంత్రశక్తితో ఆవుల మందను సృష్టించి నాకు ఇవ్వండి.
మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. జన్మ జన్మలకి మీకు రుణపడి ఉంటాను అని రైతు పెద్ద కొడుకు ఎంతో వినయంతో అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నువ్వు ఇంటికి వెళ్ళు. నీవు ఇంటికి వెళ్ళేసరికి నీ పెరట్లో ఆవుల మంద ఉంటుంది. వాటితోటే నీ జీవితాన్ని హాయిగా సాగించు. ఎప్పుడు నా ఆశీర్వాదం నీకు ఉంటుంది అని ఆశీర్వదిస్తాడు సిద్ధుడు. సంతోషంతో రైతు పెద్ద కొడుకు ఇంటికి చేరుకున్నాడు. సిద్ధుడు చెప్పినట్టుగానే రైతు పెరట్లో ఆరు ఆవులు నిలబడి ఉన్నాయి. వాటిని చూడగానే రైతు పెద్ద కొడుక్కి ఆనందానికి హద్దుల్లేవు. మనసులోని సిద్ధుడికి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. మనకు కలిగిన ఈ అదృష్టాన్ని చూసి రెండో తమ్ముడు ఎంతో సంతోషించాడు. తను కూడా సిద్ధుడిని కూడా దర్శించుకుని ఏదైనా వరం కోరుకోవాలని అని నిర్ణయించుకున్నాడు. అన్నట్లుగానే తమ పెరట్లో ఉన్న మామిడి చెట్ల పండ్లను తీసుకుని సాయంత్రానికి సిద్ధుడి దగ్గరికి వెళ్తాడు రెండవ కొడుకు. అతను కూడా అందరూ వెళ్ళేదాకా కూర్చొని వెళ్ళిన తర్వాత సిద్ధుడితో ఇలా అంటాడు. అయ్యా, నిన్న మా సోదరుడు మీ దగ్గరికి వచ్చి అద్భుతమైన వరాన్ని పొందాడు. నేను కూడా మీ నుండి ఒక వరాన్ని ఆశిస్తున్నాను. కటిక దరిద్రంతో బాధపడుతున్నాము. మా అన్నకి ఇచ్చినట్లుగానే నాకు కూడా ఏదో ఒక వరాన్ని ఇవ్వండి. నా జీవితానికి ఒక దారి చూపించండి అంటూ సిద్ధుడు కాళ్ళ మీద పడతాడు రైతు రెండవ కొడుకు. అప్పుడు సిద్ధుడు అతడితో ఇలా అంటాడు. తప్పకుండా నీకు కూడా ఏదో ఒక వరం ఇస్తాను. ఇప్పుడే ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు సిద్ధుడు. అప్పుడు సంతోషంతో రైతు రెండవ కొడుకు, అయ్యా, నాకు పొలం పనులు బాగా తెలుసు. మాకు కొద్దిపాటి పొలం ఉంది, కానీ అది ఎందుకు పనికి రాని కుండా సౌడు భూమిగా ఉండిపోయింది. తమరు ఆశీర్వదిస్తే ఆ పొలంలో పుష్కలమైన పంటలు పండుతాయి. నేను కోరుకుంటున్నది అదే. మీరు ఆశీర్వదించండి. మా పొలంలో బంగారు పంటలు పండాలి. అంతకు మించి నేను ఏది కోరుకోను. మీరు ఆశీర్వాదమే మాకు జన్మ జన్మల ఆనందాన్ని కలిగిస్తుంది అని అంటాడు రైతు రెండవ కొడుకు. అతడి వినయానికి ఎంతో సంతోషిస్తాడు సిద్ధుడు. వెంటనే తన కమండలంలోని ఉన్న నీటిని కొంచెం తీసి ఇచ్చి, ఈ నీటిని వెంటనే నువ్వు పొలంలో చల్లుకో. ఆనాటి నుండి మీ పొలంలో బంగారు పంట పండుతాయి. సస్యశ్యామలంగా పుష్కలమైన పంట పండించుకొని జీవితకాలం ఆనందంగా జీవించు అంటూ సిద్ధుడు రైతు రెండవ కొడుకును కూడా ఆశీర్వదిస్తాడు. పరమ సంతోషంతో రెండవ కొడుకు కూడా ఇంటికి చేరుకుంటాడు.
అన్నలిద్దరికీ కలిగిన అదృష్టాన్ని చూసి సంతోషించి రైతు మూడవ కొడుకు తన పెరట్లో ఉన్న మామిడి పండ్లను తీసుకొని సాయంత్రానికి ఆ సిద్ధుడి దగ్గరికి వెళ్తారు. గ్రామస్తులంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ రైతు మూడవ కొడుకు సిద్ధుడు కాళ్ళ మీద పడి, అయ్యా, అన్నలిద్దరినీ కూడా మీరు ఎంతో గొప్పగా దీవించారు. నేను కూడా తమ వద్ద నుండి ఏదైనా వరం పొందాలి అని వచ్చాను అని అనగానే సిద్ధుడు, నా నుండి ఏం వరం కావాలని కోరుకుంటున్నావో చెప్పు, వెంటనే నేను అనుగ్రహిస్తాను అంటాడు. అప్పుడు రైతు మూడవ కొడుకు రైతు పాదాల మీద పడి, అయ్యా, నేను ఆస్తులు కానీ ధనం కానీ మీ నుండి ఆశించటం లేదు. మీ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ జీవితకాలం నా మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. నాకు గుణవతి, తెలివైన, సమయస్ఫూర్తి కలిగిన చక్కటి అమ్మాయి భార్యగా లభించేలా ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం ఫలిస్తే నా జీవితకాలం నేను సంతోషంగా ఉంటాను అంటూ రైతు మూడవ కొడుకు సిద్ధుడు పాదాలను ఆశ్రయించాడు. సిద్ధుడు ఎంతో సంతోషంతో, తదాస్తు, నువ్వు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఎన్నో మంచి లక్షణాలున్న అమ్మాయిని త్వరలోనే నువ్వు వివాహం చేసుకుంటావు అని ఆశీర్వదించాడు. తర్వాత రైతు మూడవ కొడుకు ఇంటికి చేరుకున్నాడు. సిద్ధుడు తీర్థయాత్రల కోసం ఆ గ్రామం నుండి వెళ్ళిపోతాడు. సిద్ధుడి మంత్రబలం ఫలించి రైతు మూడవ కొడుక్కి నెల రోజులలోనే చక్కటి గుణవంతురాలైన అమ్మాయితో వివాహం జరుగుతుంది. రైతు మూడవ కొడుకు మనసులోనే సాధువుకి కృతజ్ఞతలు తెలుపుకొని ఆనందమైన జీవితం గడుపుతున్నారు. అలా మంత్రసిద్ధుడు దక్షిణ ప్రాంతంలోనికి పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నాడు. పుణ్యనదుల్లో స్నానమాచరించాడు. తిరిగి హిమాలయాలకి చే వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఆ మంత్రసిద్ధుడు హిమాలయాలకి తిరిగి ప్రయాణం అయ్యాడు. దారిలో తను ఆశీర్వదించిన విధంగా చూడాలని ఉద్దేశంతో మళ్ళీ వెళ్ళాలి అని ఆశ కలుగుతుంది. ఆ సిద్ధుడు ఆశీర్వదించిన గ్రామాలకు ప్రయాణం చేస్తూ వీళ్ళ ఉన్న గ్రామానికి కూడా వస్తాడు. తన ఆశీర్వాదంతో సంతోషంగా ఆనందంగా గడుపుతున్న రైతు ముగ్గురు కొడుకులని ఆయనకు చూడాలని అనిపించింది. వెంటనే మంత్రసిద్ధుడు తను ఒక మారువేషాన్ని ధరించాడు. ముందుగా రైతు పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళాలని అనే ఆలోచనతో ఒక స్త్రీ వేషం ధరించి చంటి బిడ్డని ఎత్తుకొని రైతు పెద్ద కొడుకు ఇంటికి చేరుకున్నాడు. ఉదయం సమయం కాబట్టి రైతు పెద్ద కొడుకు ఆవు పాలు పిండి ఆ పాలను అమ్మే హడావిడిలో ఉన్నాడు. అప్పుడు మారువేషంలో ఉన్న మంత్రసిద్ధుడు రైతు కొడుకు ముందు నిలబడి, అయ్యా, పసిబిడ్డ పాల కోసం ఏడుస్తున్నాడు.
దయగలవారు మా బిడ్డకి కాసిని పాలిప్పించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము అంటూ ఎంతో దీనంగా బ్రతిమిలాడతాడు. రైతు పెద్ద కొడుకు భిక్షగత్తె రూపంలో అసహ్యంగా ఉన్న మంత్రసిద్ధుడిని అసహ్యంగా చూస్తూ, ఇలా అడుక్కు తినడానికి నీకు ఏమీ సిగ్గులేదా? ఉదయమే ఎలా నా ఇంటి ముందుకు వచ్చావు? ఇలా అడుక్కునే వాళ్ళకి పొద్దున్నే ఎవరి ఇంటికి వెళ్దామా, గోల చేద్దామా అని చూస్తూ ఉంటారు. నేను ఇక్కడ పెట్టుకున్న పాలు అమ్మటానికే గాని నీలాంటి వాడికి దానం చేయడం కాదు. తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్ను చూస్తే నా దగ్గర పాలు కొనేవాళ్ళు పాలు కొనటానికి కూడా రారు అంటూ చాలా అసహ్యంగా మాట్లాడుతూ కసురుకున్నాడు. ఆ విధంగా చేసిన రైతు పెద్ద కొడుకును చూడగానే మంత్రసిద్ధుడికి చాలా కోపం కలిగింది. వెంటనే మారు వేషాన్ని తీసివేసి మంత్రసిద్ధుడి రూపం ధరించి, ఓరి మూర్ఖుడా, కొద్దిగా పాలు పసివాళ్లకు దానం చేయడం వలన నీ ఆస్తి ఏమీ తరిగిపోదు. నీ మనసులో ఉన్న లోపబుద్ధిని బయట పెట్టుకున్నావు. ఒకనాడు నువ్వు కూడా నా దగ్గరికి అడుక్కుంటూనే వచ్చావు. ఆ విషయాన్ని ఈరోజు నువ్వు ధనమదంతో మర్చిపోయావు. కనుక నీ మునుపటి స్థితిని నీకు చూపించదలుచుకున్నాను. నేను నీకు ఇచ్చినటువంటి వరాన్ని నేను తిరిగి వెనక్కి తీసుకుంటున్నాను. నువ్వు వచ్చిన నాడు ఎలా ఉన్నావో అదే స్థితికి ఈ క్షణమే వెళ్ళిపోతావు. అలా శపిస్తూ వెంటనే అదృష్ట ఆ సిద్ధుడు అక్కడి నుంచి మరుక్షణమే మారిపోయాడు. పేద పేదవాడి పెద్ద కొడుకు ఆవుల మంద మాయమైపోతుంది. అప్పుడు రైతు పెద్ద కొడుకు యథావిధిగా దరిద్రం అనుభవించడం మొదలైంది. తర్వాత మంత్రసిద్ధుడు మధ్యాహ్నం వేళకు ఒక యాచకుడి రూపం నుంచి రైతు రెండవ కొడుక్కి ఇంటికి వెళ్తాడు. సమయంలో రైతు రెండవ కొడుకు వారి కుటుంబంతో కలిసి ఆనందంగా భోజనం చేస్తూ ఉన్నాడు. యాచకుడు రూపంలో ఉన్న సిద్ధుడు తనకి బాగా ఆకలిగా ఉంది అని అన్నం పెడితే పుణ్యం ఉంటుందని బయట నుండి కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. రైతు రెండవ కొడుకులకి చాలా చిరాగ్గా అనిపించింది. గబగబా బయటకి వచ్చి, ఈ అడుక్కునే వాళ్ళకి పని పాట లేదు, మధ్యాహ్నం అయితే చాలు ఎవరి ఇంటి మీదకు వెళ్ళి అన్నం అడుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఒక మెత్తు కూడా పెట్టకూడదు. చక్కగా ఉన్నావు, ఏదైనా ఒక పని చేసుకోలేవా? అన్నం తింటున్న వాళ్ళని విసిగించకూడదు అన్న జ్ఞానం కూడా నీకు లేదా? గుప్పెడు అన్నం కాదు కదా, ఒక మెత్తు కూడా పెట్టను అంటూ నిలబడి ఉన్న సిద్ధుడిని, యాచక రూపంలో ఉన్న సిద్ధుడిని కిందకి తోసివేస్తాడు రైతు రెండవ కొడుకు. మరో క్షణమే సిద్ధుడు తన అసలు రూపం ధరించి రైతు రెండవ కొడుకు ముందు నిలబడి, ఓరి మూర్ఖుడా, ఒకనాడు నాకు పెట్టడన్నం దొరికితే చాలు అని నా కాళ్ళ మీద పడ్డావు. కానీ ఈనాడు తిండి మదంతో కన్ను మిన్ను కానక ఒక యాచకుడికి గుప్పెడు అన్నం పెట్టడానికి నీకు చేతులు రాలేదు. కనుక నేను ఇచ్చినటువంటి వరాన్ని తిరిగి తీసుకుంటున్నాను. నువ్వు ఒకప్పుడు ఎలా ఉన్నావు అదే స్థితికి వెళ్ళిపోతావు. ఈనాటి నుండి నీ భూమి ఒక గింజను కూడా నీకు ఇవ్వదు. అలా శపించి మంత్రసిద్ధుడు అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. మంత్రసిద్ధుడు వెళ్ళిపోగానే రైతు రెండవ కొడుకు భూమి పంట వేయడానికి పనికి రాకుండా సౌడు భూమిగా మారిపోయింది. అటు తర్వాత మంత్రసిద్ధుడు మళ్ళీ యాచకుడు రూపం ధరించి మూడవ కొడుకు ఇంటికి వెళ్ళాలని అనుకున్నాడు. తన మనసులో ఇలా అనుకుంటాడు, రైతు ఇద్దరు కొడుకులు కూడా ఈ విధంగా ఉన్నారు, మీ మూడవ కొడుకు ఎలా ఉంటాడో, అందులోనూ అతను చక్కని కన్యను వివాహం ఆడాలని కోరుకున్నాడు కదా, అతనిని కూడా పరీక్షించి చూస్తాను అని నిర్ణయించుకున్నాడు. సాయంకాలం సమయానికి రైతు మూడవ కొడుకు ఇంటికి యాచకుడి రూపంలో సిద్ధుడు చేరుకున్నాడు. బయట నుంచి, అయ్యా నాకు తినడానికి ఏమైనా ఆహారం పెట్టండి, చాలా దూరం నుండి నడిచి వస్తున్నాను, ఈ చలికి అల్లాడిపోతున్నాను, ఇలా కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడు రైతు మూడవ కొడుకు భార్య బయటకి వచ్చి యాచకుడి రూపంలో ఉన్న మంత్రసిద్ధుడిని చూసి, అయ్యా మీరు ఎవరు? ఈ సమయంలో బయట ఉండడం మంచిది కాదు. అతిథులు దేవతలతో సమానమని అంటారు. మమ్మల్ని అనుగ్రహించడానికి ఏ దేవతామూర్తి నాకు తెలియదు. లోపలికి రండి, మీరు ఈ రాత్రికి మా ఇంట్లో ఉండండి, మీకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను అంటూ తన భార్య వైపు తిరిగాడు మూడవ కొడుకు. అతని భార్యకి ఈ విషయమంతా కూడా పూర్తిగా అర్థమైంది. ఆమె ఎంతో ప్రేమతో గౌరవంతో యాచకుడు రూపంలో ఉన్న మంత్రసిద్ధుడిని లోపలికి తీసుకువెళ్ళింది. అతడు పడుకోవడానికి సదుపాయాలు ఏర్పాటు చేసింది. కప్పుకోవడానికి చక్కటి కంబళినిచ్చింది. ఆ తర్వాత అతడు తాగడానికి వేడివేడిగా చావ కాసి ఇచ్చింది. ప్రేమగా అతని పాదాలు ఒత్తుతూ అతను పడుకునేందుకు ఏర్పాటు చేసింది. వారు చేస్తున్న అతిథి మర్యాదలకు మంత్రసిద్ధుడు ఎంతో ఆనందంతో పొంగిపోయాడు. వెంటనే తన మారో రూపాన్ని తీసివేసి యథా రూపంలోకి వచ్చాడు. చుట్టూ వారున్నట్టున్నటువంటి ఇంటిని వారు వేషధారణ చూశాడు. వెంటనే సిద్ధుడు రైతు మూడవ కొడుకుతో, నాయనా నీలాంటి వారిని ఎప్పుడు కూడా లక్ష్మీ అనుగ్రహం పొందకుండా ఉండకూడదు. తప్పకుండా నీకు సిరి సంపదలు కలిగేలా నేను చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా అతిథి సేవలను మర్చిపోవద్దు. ఈ ఊరి చివర నేను ఆనాడు వచ్చి కూర్చున్నటువంటి చెట్టు కింద తవ్వుకో, అక్కడ నీకు ఎంతో ధనం లభిస్తుంది. ఆ ధనంతో నువ్వు పొలాన్ని పశువులని కొనుక్కొని అతిథి సేవ చేసుకుంటూ నీ జీవితాన్ని ఆనందంగా గడుపు అని ఆ సిద్ధుడు అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. ఆ తర్వాత రైతు మూడవ కొడుకు తన భార్య ఇద్దరు కూడా సిద్ధుడు చెప్పినగానే మర్రి చెట్టు కింద తవ్వారు. మంత్రసిద్ధుడు ఆశీర్వాదంతో వారికి వరహాలు ఉన్నటువంటి ఒక పాత సంచి దొరికింది. ఆ ధనంతో భార్యాభర్తలిద్దరు కూడా చక్కగా పొలాన్ని కొనుక్కొని, ఆవుల మందను కొనుక్కొని అతిథి సేవలు చేస్తూ సంతోషమైన జీవితం గడిపారు. మనకి సాయినాథుడు చెప్పే గొప్ప సందేశం ఇదే. తల్లి, నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పకుండా పొందుతా పొందిస్తాను అని నమ్మకంతో ఉండు. అలాంటి పొందినటువంటి వరాన్ని చక్కగా సద్వినియోగం చేసుకో. పొరపాటున కూడా నువ్వు ఆ వరాన్ని కోల్పోయావు అంటే ఇంకా జీవితంలో నువ్వు దానిని పొందలేవు. అతిథి సేవ నీకు గొప్పగా మేలు చేస్తుంది తల్లి అంటే మన బాబాగారు ఈ కథ ద్వారా మనకి గొప్ప సందేశాన్ని అందించారండి. ఫ్రెండ్స్, ఆ భగవంతుడు మనకిచ్చిన దానిని ఇతరులు కూడా సహాయపడే విధానంగా ఉపయోగించుకోవాలి అన్నది మన బాబాగారు ఈ కథ ద్వారా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ కథ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపును తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం.